ఇంటికి ఎదురుగానే సూపర్ మార్కెట్ ఉందన్నమాట.
अभी बात है तुमको दिखा रहे हो। राजन भाई है, यही मालिक है।
ఇది ఎట్లా ఇట్లా ఇట్లా చేత కొట్టేలా
లోపలికి పట్టుకుంటుంది. పట్టుకున్నామా మనం ప్రెస్ చేసినా
చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళకోకుండా సైకిల్ క్యారమ్ బోర్డు ఆడుకుంటా క్యారమ్
ఇంకో క్వాలిటీ కూడా ఉన్నాయి. 7, 6
Hello hi friends, welcome back to our channel. ఈ రోజు నేనైతే బొమ్మలు కొన్నికి బొమ్మల షాప్కి అయితే వెళ్తున్నాను అనమాట. కువైట్ లో బొమ్మల షాప్ ఎలా ఉంటది, అలాగే ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయి నేను పూర్తిగా మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకోకుండా అయితే ఈ వీడియో చూడండి. మేము వర్క్ చేసే ఇంటికి ఎదురుగానే సూపర్ మార్కెట్ ఉందన్నమాట. ఈ కనిపించేది సూపర్ మార్కెట్. ఇదే అన్నమాట బొమ్మల షాపు. మన ఇద్దరికి పరిచయం ఎన్ని సంవత్సరాలు?
ఉంటుంది, 6 ఏళ్ళు ఉంటుంది.
6 ఏళ్ళు.
ఈరోజు మా అంగడి మీద పడినావాట. కానీ
వ్యాపారం వద్దా ఏంది?
కావాలబ్బా, నీ తరపున వ్యాపారం, నీ తరపున వ్యాపారం వస్తుంది, ఇంకా మంచిదే కదా.
మరి మరి బొమ్మలు కొన్నికేనే వచ్చింది నువ్వు. ఏమేమి ఉన్నాయి మీ షాప్లో బొమ్మలు?
పిల్లలు ఆడుకునేటివి, పెద్దోళ్ళు ఆడుకునేటివి.
ఈ ఫుట్బాల్లో నార్మల్గా పిల్లలు ఆడుకునేవా?
ఫుట్బాలే మంచి క్వాలిటీ ఒకరు.
మంచి క్వాలిటీ.
ఆ పక్క పైన ఉండేటి నార్మల్ చిన్న కుట్టు.
నార్మల్, అవి నార్మల్. ఇవి ఎంత ప్రైస్?
ఇది 5 దినాలు పడుతుంది అంతే.
5 దినార్లా?
మన వాళ్ళకి ఎవరన్నా కావాలి వచ్చినప్పుడు మన తరపున డిస్కౌంట్ చేసే ఇస్తాము,
మన వాళ్ళు వచ్చినప్పుడు డిస్కౌంట్ చేసి ఇచ్చారు అట్లా అంట.
డిస్కౌంట్ చేసే ఇస్తాం పక్కా. ఎందుకంటే ఇంకా మనం ఇక్కడ డ్యూటీ మాత్రమే అయినా పర్లే, ఇబ్బంది ఏం లే, మన వాళ్ళకి తగ్గించే ఇస్తాము.
అయ్యేంటి టీవీకి సంబంధించిన ప్లే స్టేషన్లు కూడా పెట్టినారే?
ప్లే స్టేషన్ సంబంధం హెడ్ ఫోన్స్, ఈ సైడ్ వచ్చి ఇవన్నీ కంట్రోలర్స్, ఈ మొబైల్ సంబంధించి ఛార్జింగ్ వైర్లు, బ్లూటూత్స్,
ఛార్జింగ్ వైర్లు, ఇయర్ ఫోన్స్లు, బ్లూటూత్లు, బుగ్గలు, గాలి
బుగ్గలు.
బెలూన్లు.
వాటిని మీ పక్క బుగ్గలు అంటారా?
మీరేమంటారు?
మేము బుడ్డలే అంటాము.
బుడ్డలు అంటాం కదా, మరేంది బుగ్గలు?
నువ్వు ఇంతమంది ఎందుకు బుగ్గలు అంటివి?
అదే బుగ్గలు బుడ్డలు అన్నీ ఒకటే అన్నమాట.
మా పక్క బుగ్గలన్నీ వీటిని అంటారబ్బా.
ఏటిని వీటిని బుగ్గలు అంటారు, మేము దానిని బుడ్డలు బుగ్గలు కూడా అంటాం.
వీటిని
బుడ్డలేలే, ఇంకా అన్నీ ఒకటే అన్నమాట.
ఏమైనా అంటారు. పైన నీకు అన్నీ వర్కింగ్ అంతా 3+ అన్నీ.
ప్రతి ఒక్క బొమ్మ కూడా 3+ అబోనే.
3+ అబోనే ఇవన్నీ.
నీకు ఇంకా చిన్నపిల్లలు కాబట్టి అవి ఇప్పుడు నువ్వు చూపించేటివి.
ఇవన్నీ చిన్నపిల్లలు.
అంటే నీకు సంవత్సరం పైన నుంచి బ్యాటరీలు వేస్తే నీకు
ఏంది ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా ఏంది? నిజంగా బట్టలు ఉతుకుతారా ఏంది?
అది కూడా ఉన్నది, తిరుగుతుంది, మీ తిరగడము. చిన్న చిన్న పిల్లలకి అవన్నీ.
6 to 7 years ఉన్న పిల్లలకు ఎక్కువ సంవత్సరాలు రావాలి, ఎక్కువ మంచి క్వాలిటీ ఉండాలన్నమాట. ఏదైతే బాగుంటుంది
మగ పిల్లలకి, ఆడపిల్లలకి?
మగ పిల్లలకి.
మగ పిల్లలకి అంటే ఈ సైడే ఉన్నాయి కదా, హెలికాప్టర్స్ ఉన్నాయి.
ఇంకొకటి 7 ఇయర్స్ ఉన్నారు ఇక్కడ.
ఇంకా కింద కింద తగ్గులో ఉన్నాయి చూడు.
ఇదా?
ఇవి కార్లు కూడా నీకు డోర్ ఓపెన్ టైపు. ఇవి ఈ సైడ్ లాస్ట్ ఉన్నాయి కదా, డోర్ ఓపెన్ టైపు.
అంటే ఇది ఎంత పడుతుంది?
పడే రేట్ అంటే మామూలుగా మేము మీద 5 4 4.5.
ఇది సింగిల్ బ్యాటరా? ఇది
బ్యాటరీ అంటే మామూలు బ్యాటరీ కాదు, రిమోట్.
బ్యాటరీ ఛార్జ్ చేసుకోనికి లేదా?
రిమోట్ రిమోట్కి 2 బ్యాటరీలు, బండికి వచ్చి 4 బ్యాటరీలు.
సరిపోయి ఇంకా బ్యాటరీకి డబ్బులు మొత్తం తగిలేయాలి.
ఛార్జింగ్ ఇది తీసుకో.
ఛార్జింగ్ కావాలి కదా మరి. నువ్వు ఈ ఛార్జ్ ఇదే కదా,
ఛార్జ్ ఇదే కొత్తగా వచ్చింది,
ఛార్జబుల్ బాగుంటుందా? ఎంత ఇది? జేసీబీ కొక్లెన్ ఛార్జబుల్ కదా,
without remote.
Without remote charge లా, ఉత్త బ్యాటరీలు ఒక్కటే.
బ్యాటరీ వేస్తే ఆటోమేటిక్గా తిరుగుతూ ఉంటుంది, ఆటోమేటిక్గా అదే మ్యూజిక్ లైట్. కువైట్ పిల్లలు మరి నువ్వు కూడా బాగుండేటి ఎన్ని చూడకుండా కింద ఏమన్నా లోపల బయట ఉండేటి ఎన్ని లాగుతున్నావా? ఇది బాగుంటుంది చూడు, పిల్లలు బాగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఇది బాగుందా? వాళ్ళు ఉన్నాయి దీనికి ఉత్త బుల్లెట్లు ఉన్నాయి. దీన్ని దేన్ని కొట్టాలి?
అంటే ఇది గట్టిగా ఉంటుంది అనమాట, అది డ్యామేజ్ కాదు.
ఆడిచ్చు ఆడిచ్చు మిక్సీ.
పిల్లలు గబక్కన ఎక్కినా కింద చేసినా డ్యామేజ్ కాదు.
ఇది
అది కూడా బాగుంటుంది. అందువల్ల రేట్ ఎక్కువ, చిన్నదైనా కానీ రేట్ ఎక్కువ.
మిక్సీ తిరగకపోతే.
ఇది కూడా ఉంది చూడు.
ఇది అదే
సరేమ్మా,
ఇంట్లో ఎంత పని చెప్పినా కానీ చేయకోకుండా ఎప్పుడు క్యారమ్ బోర్డు ఆడుకుంటా క్యారమ్ బోర్డు దగ్గరనే కూర్చుంటున్నాం. అన్న ఈ క్యారమ్ బోర్డు ఎంత అన్న?
ఇది క్వాలిటీ మంచిది. ఇది 10 దినాలు పడుతుంది.
ఎంత పడుతుంది? 10 దినార్లు పడుతుంది.
ఇంకో క్వాలిటీ కూడా ఉన్నాయి, 7 6 అటు వస్తాయి, అంత మిన్నపోతుంది.
7, 6. సర్లే, నాకు ఆ గన్ను కావాలి.
చిన్నదైతే 8 దినాలు.
ఉండు నేనే తెచ్చా. ఇక్కడ చూసి వచ్చుకొని ఎంత ఉందా?
أنا قلت لك بس أنا في دي 6
أنا يعرف والله.
يوتيوب يجي.
طريقة طريقة.
لا شحن، لا لا دقيقة، مو نبقى مش حق انت هذا السعر كم سنة حبيبي؟
ఇది ఛార్జబులే కదా?
اثنين وعدت مني اثنين.
లైట్లు వెలుగుతున్నాయి.
شوية كده يسوي عرض كده.
ఇప్పుడైతే ఆ మనిషి అయితే బొమ్మ కొనుక్కున్నాడు, చెక్ చేస్తాడు కారు ఈయన్ని.
في license
<laughs> والله هذا زين.
زين، شغل زين هذا.
వాసిలియం సవి షగలాదా బత్తరి అలాతులు కదా వాళ్ళ
والله هذا بطارية خلاص سرعة سرعة صح؟
وإلى على طول خلص، بعدين لازم يشتري بكير. أنا أقول لك هذا نفس كده.
జైన్ కల్లంతి అలాతులు.
إيه؟ وين هذا شحن صح؟
لا
ఈ కార్ ఏంటంటే ఛార్జబుల్ కాదనమాట.
يجيب بطارية تعمل سيارة.
నార్మల్గా వన్ డే యూజ్ చేసి ఛార్జింగ్ మొత్తం అయిపోతుంది. సో 6 బ్యాటరీలు మళ్ళీ మళ్ళీ చేంజ్ చేసుకుంటూ ఉంటే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి కదా. సో అనేసి
ఇది ఆ విధంగా లేదనమాట. బ్యాటరీ ఒకసారి పెట్టేసిన తర్వాత బండికి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఈ మనిషి జమ్యాలోనే పనిచేస్తాడనమాట.
బండికి
సో అందుకు ఈ మనిషికి ఆ మనిషి తెలుసు కాబట్టి సో మంచి సజెషన్ ఇచ్చి ఇది తీసుకోమని చెప్తున్నాడు. ఛార్జబుల్ ఇదైతే కంఫర్టబుల్గా ఉంటుంది.
هذا في بطارية مني، بطارية مني؟
هذا بطارية، هذا بطارية.
ఛార్జింగ్ అయిపోతేనే మళ్ళీ నువ్వు ఛార్జింగ్ పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు.
ఈ బ్యాటరీలు వచ్చి ఛార్జింగ్ బ్యాటరీలు అనమాట.
ما هو هذا خراب، هذا شحن.
هذا لا مو كهرباء على طول، هذا بطارية ما يطلع.
طب إذا ما في، إذا البطارية هذا خراب يحط هذا بطارية يشتغل عادي.
اي بطارية عادية بعد يقدر. أيوه ఇది ఉంది కదా, సేమ్ ప్రాసెస్ అది. ఇక్కడ ఈ బాల్ తీసి హోల్లో ప్రెస్ చేసేయాలి, లోపలికి పట్టుకుంటుంది. దాని తర్వాత ఇది ప్రెస్ అనమాట, ఎయిర్ ప్రెస్. 2 సార్లు కానీ 3 సార్లు పెట్టినప్పుడు ఎయిర్ ఫుల్ అయ్యేది, ఇప్పుడు బాల్ పుష్ చేస్తుంది.
లాక్ పుట్ చేస్తుంది.
అంతే సేమ్. పట్టుకునేకి ఇప్పుడు వాటం లేదు, పట్టుకున్నామా మనం ప్రెస్ చేసినామనుకో, నీకు 2-3 సార్లు చేసినప్పుడు ప్రెజర్ మీద వెళ్ళిపోతుంది.
ఈ కైమా రేట్ ఎంతన్నా?
ఇది 6 దినాలకు వస్తుంది తమ్ముడు.
6 దినార్లు అంటే మన ఇండియా ప్రైస్ ఎంత పడుతుంది?
ఇంచుమించు వచ్చి నీకు
1600.
1600 దాకా పడుతుంది. రేటు బాగుంది కాబట్టి.
1600. ఈ కిందది ఇది మేకప్ కిట్
అది వచ్చి 9, 8.5, 8 కూడా ఇచ్చేస్తాం లాస్ట్. అంటే ఇంక తెలిసింది, ఇంక 1200 రేటు పడుతుంది.
అంటే బొమ్మలు దాంట్లో క్వాలిటీని బట్టి అయితే ప్రైజులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ 4, 3.
4 దినాల్లో ఉంది, 3 దినాల్లో ఉంది, 2.5లో ఉన్నాయి.
ఇక్కడ పిల్లల జడ వేసుకునేది కూడా ఉంది, అది
జడలకు ఇవన్నీ డిజైన్స్ అనమాట.
డిజైన్ వేసుకునేది కూడా. ఇక్కడ కార్లకు వచ్చే కనుక ఈ 2 దినార్ల నుంచి స్టార్ట్ ఉంది. 2, 3, 3.5.
ఇదైతే 2 దినాలకి వస్తుంది. ఈ హెలికాప్టర్ వచ్చి 6 దినాలు, 5 దినాలు.
ఇది 2 దినార్లు, 6, ఇంకా 5 దినార్లు. సో ఇక్కడ ఇదెంతన్నా ఈ బొమ్మలు?
ఇది 4 దినాలకు వస్తుంది. ఇది మొత్తం సెట్ సెట్ అందు వస్తుంది అనమాట.
నా సెట్ సెట్ 4 దినార్లు. చాలా పెద్ద అయింది.
ఇది కూడా వస్తుంది అనమాట. దీంట్లో ఈ ఐటమ్స్ కూడా వస్తాయి.
ఇట్లా అన్నమాట.
మొత్తం అంతా సెట్ 4 దినార్లు. సో 4 దినార్లు అంటే 1000 రూపాయలు దగ్గర దగ్గర.
ఇది సూపర్ మార్కెట్ టైప్ కూడా ఉంటుంది.
సూపర్ మార్కెట్ రకరకాలు
రకరకాలు ఉన్నాయి, అదంటే ఇక్కడ
అన్నిట్లో. సో ఇంకా దానికి తగ్గట్టు నుంచి 2 దినార్లు, 3 దినార్లు, 4 దినార్లు అన్ని రకాల ప్రైజెస్ అయితే ఉన్నాయి.
కార్లు పెద్దవి కావాలంటే ఇక్కడ ఉన్నాయి చూడు. అది 14, 13 దినాల కన్నా వస్తుంది ఆఫర్.
ఇది టర్బో బైక్. ఇది మనం ఆల్రెడీ అన్బాక్సింగ్ వీడియో చేసినాము.
13 దినాలు.
13 దినార్లు
బాగుంటుంది, స్పీడ్ బాగుంటుంది, పెద్దది కాదు.
మామూలుగా లేదన్న. చిన్నపిల్లలు కాబట్టి ఈ రెండు అయితే తీసుకుంటున్నాను. ఇదొకటి, ఇదొకటి అన్న. ఈ రెండు ప్యాక్ చేయన్న. నేనైతే ఈ రెండు అయితే తీసుకున్నా. కొడుకేమో జేసీబీ కావాలని అడిగినాడు, కానీ జేసీబీ ఇక్కడ ఉంది కానీ సో నార్మల్ బ్యాటరీది అయితే ఉంది, ఇక్కడ కనపడుతుంది కదా, బ్యాటరీది ఉంది కాబట్టి నేను తీసుకోవడం లేదు. సో అందుకే నేను అవి తీసుకున్నా. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇండియాలోనే తీసుకోవాలి జేసీబీ. ఈ బొమ్మలు మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించిన కదా. నేనైతే ఈ బొమ్మలు కొనుక్కున్నా. ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది. ఇప్పుడు రూమ్కి వెళ్ళి అన్నం అయితే తినాలి. ఈ వీడియో ఇంతటితో అయితే క్లోజ్ చేశాను. ఇంతవరకు స్కిప్ చేయకోకుండా ఈ వీడియోను కంటిన్యూగా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Bye bye.